ఈ మధ్య కాలంలో టమాటా పంటను ఆశించి తీవ్ర నష్టం కలుగజేస్తున్న తెగుళ్లలో టమాటా మచ్చమాడు వైరస్ ముఖ్యమైనది. దీనినే టమాటా స్పాటెడ్ విల్ట్ వైరస్ అంటారు. ఈ తెగులు గుర్తింపు లక్షణాలు మరియు నివారణ చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తెగులు లక్షణాలు పొలంలో అక్కడక్కడ మాత్రమే కనబడతాయి. మొదట చిగురు ఆకులపై భాగంలో గోధుమ రంగుతో కూడిన పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. మొక్క పైభాగంలో ఉన్న కొమ్మలకు ఈ వైరస్ తెగులు మొదటగా ఆశిస్తుంది. ఎండిన ఆకుల కాండంపై ముదురు గోధుమ రంగు చారలు కనబడతాయి. ఈ తెగులు ఉధృతి ఎక్కువగా అయినప్పుడు మొక్క చివర్ల నుండి ఎండిపోతుంది. అదేవిధంగా కాయలపైన పసుపు రంగు రింగులు కనబడతాయి. ఈ తెగులు ముఖ్యంగా తామర పురుగుల ద్వారా ఒక మొక్క నుండి మరి ఒక మొక్కకు వ్యాప్తి చెందుతుంది. బాగా వైరస్ తెగులు సోకిన మొక్కలను వెంటనే తీసివేసి తగలబెట్టాలి. ఈ తామర పురుగు నివారణకు నీలిరంగు అట్టలను ఎకరానికి పది చొప్పున పొలంలో అక్కడక్కడ పెట్టుకోవాలి. తామర పురుగు నివారణకు ఫిప్రోనిల్ రెండు మిల్లీలీటర్లు లేదా స్పైనటోరం ఒక మిల్లీలీటరు లేదా బ్రొఫ్లానిలిడ్ సున్నా పాయింట్ ఒకటి రెండు ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. ఈ మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే టమాటాలో వచ్చు మచ్చ మాడు వైరస్ తెగులను నివారించుకోవచ్చు.